గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఈరోజు మనం టెన్త్ క్లాస్లో ఉన్న టెక్స్ట్ బుక్ని పరిశీలించినట్టయితే ఇది మనకి పార్ట్ వన్కి సంబంధించి బుక్ అనేది. ఈ బుక్లో మనకి ఇది two thousand twenty five twenty six విద్యా సంవత్సరం యొక్క అకాడమిక్ ఇయర్ యొక్క బుక్ ఇది. ఈ బుక్లో మనకి first chapter one real numbers, second chapter sets, polynomials, pair of linear equations in two variables and similar triangles, trigonometry, application of trigonometry, statistics. వీటిని పార్ట్ వన్ అనమాట. ఈ పార్ట్ వన్ సిలబస్ ఈ విధంగా ఇచ్చాడు. ఈ సిలబస్లో మనం మొట్టమొదటిగా రియల్ నెంబర్స్ అనేది ఏ విధంగా మనము క్లాస్ అనేది కంప్లీట్ చేసుకోవాలో ఒక్కసారి చూసినట్టయితే మనకి ప్రతి స్టూడెంట్ కూడా మనకి ఎయిటీ మార్క్స్ అనేది ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. ఎయిటీకి ఎయిటీ స్కోర్ చేయాలంటే ఖచ్చితంగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి మనకి ట్వంటీ మార్క్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్వంటీ మార్క్స్ క్వశ్చన్స్ కూడా మనం ఫుల్ఫిల్ చేయగలిగితే ఎయిటీకి ఎయిటీ అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. ప్రతి అభ్యర్థి యొక్క గోల్ ఏంటంటే ఎయిటీ మార్క్స్కి ఎయిటీ మార్క్స్ స్కోర్ చేయగలగాలి. అలా చేయగలగాలంటే ఖచ్చితంగా ఏ అభ్యర్థి, ఏ స్టూడెంట్ అయినా సరే ఈ ట్వంటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి most powerful weapons in S S C. కాబట్టి ఈ క్లాసెస్ అన్నీ కూడా మీ అందరికీ కూడా మీ గోల్ని రీచ్ అయ్యే రీతిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్లాసుల్ని ఆదరించి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay, thank you. ఇప్పుడు క్లాస్లోకి వెళ్దాం. క్లాస్లోకి వెళ్ళినట్టయితే మనకి ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఇక్కడ మనకి డివిజన్ ఫార్ములా రియల్ నెంబర్స్లో మనకి ఫస్ట్ ఏముందంటే మనకి డివిజన్ ఆల్గోరిథం థీరం ఉంది. డివిజన్ ఆల్గోరిథం థీరంలో డివిజన్ ఫార్ములా గురించి ముఖ్యంగా మనకి ఫస్ట్ తెలియాలి. ఇక్కడ క్వశ్చన్ చూసుకున్నట్టయితే what is the remainder when thirty five is divided by two అని అన్నాడు. అంటే ఈ థర్టీ ఫైవ్ని మనము టూతో డివైడ్ చేయమంటున్నాడు. ఇది డివైడెడ్ బై టూ అంటే ఈ థర్టీ ఫైవ్ రూపీస్ని ఇద్దరికి షేర్ చేయమంటున్నాడు. షేర్ చేయమంటే మనం థర్టీ ఫైవ్ని టూతో డివైడ్ చేస్తాం. ఫస్ట్ టూ సెవెంటీన్ జా thirty four, remainder is one. ఇక్కడ టూ అనేది డివైజర్ అనమాట. థర్టీ ఫైవ్ అనేది dividend, seventeen is quotient, one is remainder. ఇప్పుడు మనకి డివిడెండ్ కావాలంటే థర్టీ ఫైవ్ కావాలంటే ఏం చేస్తాం మనం? థర్టీ ఫైవ్ కావాలంటే that equal to two into seventeen, two into seventeen plus remainder one add చేసినట్టయితే టూ సెవెంటీన్ జా థర్టీ ఫోర్, ఈ థర్టీ ఫోర్కి వన్ యాడ్ చేసినట్టయితే థర్టీ ఫైవ్ రావడం జరుగుతుంది. అంటే dividend dividend equal to divisor into quotient bracket పెట్టి ప్లస్ ఈ రిమైండర్ని యాడ్ చేయాలి. దీనినే మనము డివిజన్ ఫార్ములా అని అంటాం. ఈ డివిజన్ ఫార్ములా అనేది మనకు ప్రతి ఒక్కరికి టెన్త్ క్లాస్కి వచ్చాము అంటే మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఇప్పుడు డివిజన్ ఫార్ములా చూడండి, dividend equal to divisor into quotient plus remainder. ఇప్పుడు థర్టీ ఫైవ్ను టూతో డివైడ్ చేస్తే టూ సెవెంటీన్ జా థర్టీ ఫోర్, థర్టీ ఫైవ్లో థర్టీ ఫోర్ అనే సబ్ట్రాక్షన్ చేస్తే మనకు వన్ అనేది రిమైండర్ వచ్చింది. అంటే ఈ వన్ అనేది ఏమవుతుంది, రిమైండర్ అవుతుంది. ఇక్కడ డివైజర్ అవుతుందమ్మా టూ అనేది. ఇక్కడ థర్టీ ఫైవ్ అనేది డివిడెండ్ అవుతుంది, సెవెంటీన్ అనేది ఏమవుతుంది, కోషియంట్ అవుతుంది, కోషియంట్ అవుతుంది. ఓకే, ఈ విధంగా మనకి ఇప్పుడు చూడండి, ఈ డివిడెండ్ థర్టీ ఫైవ్ కావాలంటే ఏం చేయాలి, ఈ డివైజర్ని కోషియంట్తో మల్టిప్లై చేయాలి. ఇగో చేశాడు, ప్లస్ వచ్చింది వన్ ఏం చేయాలి, ఈ రిమైండర్ని యాడ్ చేయాలి. ఇగో వన్ రిమైండర్ని యాడ్ చేశాడు. దీన్నే డివిజన్ ఫార్ములా అని అంటారు. Dividend equal to divisor into quotient plus remainder. దేంతో డివైడ్ చేస్తున్నాము, డివైజర్తో డివైడ్ చేస్తున్నాము. రిమైండర్ ఏమొచ్చింది, రిమైండర్ ఇక్కడ వన్ వచ్చింది. దేన్ని డివైడ్ చేస్తున్నాం, ఈ థర్టీ ఫైవ్ని డివైడ్ చేస్తున్నాం కాబట్టి దాన్ని డివిడెండ్ అంటాం. దేంతో డివైడ్ చేస్తున్నాం, టూతో, కాబట్టి దాన్ని డివైజర్ అంటాం. మనకు వచ్చినటువంటి రిజల్ట్ అనేది కోషియంట్ అవుతుంది. ఇంకా రిమైండర్ ఏమైనా మిగిలిపోతే దాన్ని రిమైండర్ అని అంటాం. రిమైండర్ అనేది దేనిపై డిపెండ్ అయి ఉంటుందంటే మనకి డివైజర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ డివైజర్ అనేది టూ ఉంది కాబట్టి, అంటే టూతో డివైడ్ చేసేటప్పుడు రిమైండర్ అనేది ఖచ్చితంగా మనకి జీరో కానీ వన్ కానీ వస్తుంది, అంతే. టూ అయితే డివై రిమైండర్ రాదు, గుర్తుపెట్టుకోండి. ఇదే మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఈ డివిజన్ ఆల్గోరిథం థీరం అనే దానికి మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ డివిజన్ ఫార్ములాలో ఈ డివైజర్కి ఈ రిమైండర్కి ఉన్న రిలేషన్ ఏమిటి అది తెలిస్తే మనకి ఈ లెసన్లో, ఈ రియల్ నెంబర్స్ లెసన్లో half of the part complete అయినట్టే. డివైజర్కి రిమైండర్కి ఉన్న రిలేషన్ ఏంటి, డివైజర్ టూ అయితే రిమైండర్ జీరో అయినా రావచ్చు, వన్ అయినా రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రిమైండర్ అనేది వన్ వచ్చింది. ఇప్పుడు మనము ఇంకో ప్రాబ్లం చూద్దాం. ఏంటి ఆ ప్రాబ్లము? ఇప్పుడు థర్టీ ఫోర్ని టూతో డివైడ్ చేసాం అనుకోండి, టూ సెవెంటీన్ జా థర్టీ ఫోర్. ఇప్పుడు రిమైండర్ ఏమొచ్చింది, జీరో వచ్చింది.
ఇంతకుముందు థర్టీ ఫైవ్తో డివైడ్ చేసి థర్టీ ఫైవ్ని టూతో డివైడ్ చేస్తే ఏమొచ్చింది? రిమైండర్ వన్ వచ్చింది. ఖచ్చితంగా మనం డివైజర్ ప్లేస్లో టూ ఉంది అంటే రిమైండర్ అనేది జీరో రావచ్చు, వన్ రావచ్చు, మరి ఇంకేది రావడానికి అవకాశం లేదు, ఛాన్స్ లేదు. ఓకే, ఈ విషయాన్ని మనం గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. What is the remainder when forty seven is divided by five అన్నాడు. అంటే ఫార్టీ సెవెన్ని ఫైవ్తో డివైడ్ చేయాలి. ఫార్టీ సెవెన్ని ఫైవ్తో డివైడ్ చేస్తే ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్, రిమైండర్ టూ. అంటే ఇక్కడ డివైజర్ అనేది ఫైవ్, డివిడెండ్ అనేది ఫార్టీ సెవెన్, కోషియంట్ అనేది నైన్, రిమైండర్ అనేది టూ. ఇక్కడ డివైజర్కి రిమైండర్కి, ఇది డివైజరు ఇది రిమైండరు, దీనికి రిలేషన్ తెలియాలి మనకి. అంటే ఇక్కడ ఫైవ్తో డివైడ్ చేస్తున్నామంటే రిమైండర్ ఖచ్చితంగా ఫైవ్ రాదు, జీరో రావచ్చు, వన్ రావచ్చు, టూ రావచ్చు, త్రీ రావచ్చు, ఫోర్ రావచ్చు, కానీ ఫైవ్ మాత్రం రాదు. అంటే ఈ డివైజర్ కన్నా తక్కువ ఉన్న నెంబర్స్ రావడం జరుగుతుంది. దీనిని మనం గ్రహించాలి. అంటే డివైజర్కి రిమైండర్కి ఉన్న రిలేషన్. ఇప్పుడు ఈ ఫార్టీ ఫైవ్ తీసుకోండి, ఫార్టీ ఫైవ్ తీసుకొని ఫైవ్తో డివిజన్ చేసినట్టయితే ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్, రిమైండర్ ఎంత వచ్చింది? జీరో వచ్చింది. ఈసారి ఫార్టీ సిక్స్ తీసుకోండి, ఫైవ్తో డివైడ్ చేయండి, ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్, రిమైండర్ వన్ వచ్చింది. ఫార్టీ ఎయిట్ తీసుకోండి, ఫైవ్తో డివైడ్ చేయండి, ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్, రిమైండర్ త్రీ వచ్చింది. ఫార్టీ నైన్ తీసుకోండి, ఫైవ్తో డివైడ్ చేయండి, ఫైవ్ నైన్ జా forty five, remainder is four వచ్చింది. ఇక్కడ చూడండి, రిమైండర్ జీరో వచ్చింది, రిమైండర్ టూ వచ్చింది, రిమైండర్ వన్ వచ్చింది, రిమైండర్ త్రీ వచ్చింది, రిమైండర్ ఫోర్ వచ్చింది. దేంతో డివైడ్ చేసినప్పుడు? ఫైవ్తో డివైడ్ చేసినప్పుడు. కానీ ఫైవ్ మాత్రం రాదు. చూడండి, ఫిఫ్టీ తీసుకోండి, ఫైవ్ టైమ్స్ ఆ ఫిఫ్టీ, రిమైండర్ జీరో వస్తుంది. ఎప్పుడైనా మనం ఒక డివైజరు డివైజర్ ఫైవ్ తీసుకుంటే ఆ ఫైవ్ కన్నా తక్కువ ఉన్న వాల్యూస్ రిమైండర్ రావడం జరుగుతుంది. ఫోర్ రావడం జరుగుతుంది, త్రీ రావడం జరుగుతుంది, టూ రావడం జరుగుతుంది, వన్, జీరో, కానీ ఫైవ్ మాత్రం రాదు. గుర్తుపెట్టుకోండి. ఇదే మనకి డివిజన్ ఆల్గోరిథం థీరంకి most important, the relation between divisor and remainder. Okay, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. When fifty six is divided by three, what is the remainder? Fifty సిక్స్ని మనము త్రీతో డివైడ్ చేసినట్టయితే త్రీ వన్ జా త్రీ, ఇంకా టూ సిక్స్, త్రీ ఎయిట్ జా twenty four, remainder is two. Remainder అనేది ఇక్కడ టూ వచ్చింది చూడండి, ఈ త్రీ కన్నా డివైజర్ కన్నా తక్కువ వచ్చింది. ఓకేనా? ఇక్కడ చూడండి, what will be the remainder if thirty eighty nine is divided by six అన్నాడు. ఎయిటీ నైన్ని మనము సిక్స్తో డివైడ్ చేద్దాం. సిక్స్ వన్ జా సిక్స్, ఇంకా టూ నైన్, సిక్స్ ఫైవ్ జా థర్టీ అవుతుంది, సిక్స్ ఫోర్ జా twenty four, remainder is five. ఇక్కడ చూడండి, డివైజర్ కన్నా రిమైండర్ తక్కువ వచ్చింది, రిమైండర్ ఇక్కడ ఫైవ్. ఇప్పుడు seventy two is divided by seven అన్నాడు. సెవెన్ టెన్ జా seventy, remainder is two. The remainder two is always less than the seven. అంటే రిమైండర్ టూ అనేది ఎప్పుడు కూడా సెవెన్ కన్నా తక్కువ ఉంటుందన్నమాట. ఓకేనా? రిమైండర్స్ ఎప్పుడూ కూడా డివైజర్స్ కంటే మనకి ఎల్లప్పుడూ కూడా తక్కువే ఉంటుంది. ఆ విషయాన్ని మనం గమనించినట్టయితే డివిజన్ ఆల్గోరిథం థియరంకి ఈ కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు డివిజన్ ఆల్గోరిథం థియరంలోకి వెళ్దాం. ఏ అనే నెంబర్ని తీసుకుందాం. ఏ అనే నెంబర్ని బి అనే నెంబర్తో డివైడ్ చేస్తున్నాం. చేసేటప్పుడు ఎలా చేయాలి? డివిజన్లో ముందు ఏదైతే ఉందో అది రెండు మధ్య బ్రాకెట్స్ మధ్య వేయాలి. ఇప్పుడు బిని బి చేత డివైడ్ చేస్తున్నాం కాబట్టి బిని ఇక్కడ వేయాలి. బితో డివైడ్ చేసినప్పుడు వచ్చే కోషియంట్ క్యూ అనుకుందాం. మరి చేసిన తర్వాత వచ్చిన రిమైండర్ అనేది ఆర్ అనుకుందాం. ఇప్పుడు మనకి డివిజన్ ఫార్ములా యూజ్ చేస్తూ మనకి ఇప్పుడు ఏ కావాలి, డివిడెండ్ అంటారు దీన్ని. దీనిని ఏని డివిడెండ్ అంటారు. ఈ డివిడెండ్ కావాలంటే ఈ డివైజరు ఈ కోషియంటు అంటే డివైజర్ బి ఈ కోషియంట్ని ఏం చేయాలి, మల్టిప్లై చేసి ఈ రిమైండర్ని యాడ్ చేయాలి. అంటే that equal to A equal to ఏమవుతుంది, బీక్యూ ప్లస్ are అవుతుంది అనమాట. ఇక్కడ ఇది డివైజర్, ఇదేంటిది డివైజర్, డివైజర్ ఇది, ఇదేంటిది రిమైండర్. ఈ డివైజర్కి రిమైండర్కి ఉన్న రిలేషన్ ఏంటి? ఈ ఇది బి అనేది ఒక హోల్ నెంబర్ అనుకుందాం. హోల్ నెంబర్ అయినట్టయితే సారీ నేచురల్ నెంబర్, ఈ నెంబరు ఒక ఫైవ్ అయిందనుకో, ఖచ్చితంగా ఇక్కడ రిమైండర్ అనేది మనకేం రావడం జరుగుతుంది, zero one two three four రావడం జరుగుతుంది అనమాట. అంటే రిమైండర్ అనేది డివైజర్ పైన బేస్ అయి ఉంటుంది. అంటే రిమైండర్ are అనేది మనకి ఆర్ అనే రిమైండర్ అనేది జీరో రావడం జరగదు. సారీ రిమైండర్ are అనేది బి రావడం జరగదు. అంటే ఎలా వస్తుంది మనకి, జీరో వస్తుంది, జీరో వస్తుంది, zero less than or equal to less than B అనమాట. దీని అర్థం ఏంటి, బి రాదు. అంటే జీరో వస్తుంది రిమైండర్, వన్ వస్తుంది, టూ వస్తుంది, త్రీ వస్తుంది, అలాగా బి మైనస్ వన్ వరకు వస్తుంది. కానీ బి మాత్రం రాదు రిమైండర్. దీని అర్థం అది.
Zero is less than or equal to B less than B, R less than B అనమాట. అంటే ఇందులో ఈ రిమైండర్ ప్లేస్లో zero one two three etcetera so on B minus one వరకు వస్తుంది, ఇక్కడ వరకే వస్తుంది, కానీ బి మాత్రం రాదు. ఎందుకంటే బి అనేది డివైజర్ ఉంది కాబట్టి. అంటే డివైజర్ బి ఉన్నప్పుడు బి కన్నా చిన్న నెంబర్స్ రావడం జరుగుతుంది రిమైండర్లో. ఓకేనా? ఇదే కాన్సెప్ట్ అనేది డివిజన్ ఆల్గోరిథం థీరంకి యూజ్ అవుతుంది. Theorem number one, division algorithm theorem. ఈ థీరం చూసినట్టయితే given positive integers A and B అన్నాడు. ఏ కామా బి అనేవి పాజిటివ్ ఇంటీజర్స్ అనమాట. There exist unique pair of integers Q and R satisfy A equal to B Q plus R zero less than or equal to R less than B అన్నాడు. ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పడం జరిగింది. ఇప్పుడు A is divided by B తీసుకున్నట్టయితే మనము ఏని బితో డివైడ్ చేసినట్టయితే మనకేమొస్తుంది, ఇక్కడ క్యూ అనే కోషియంట్ వస్తుంది, ఇక్కడ రిమైండర్ are అనేది వస్తుంది. ఇప్పుడు మనకి ఈ డివిడెండ్ ఏ కావాలంటే ఏం చేయాలి, B into Q B Q plus remainder R that equal to A రావడం జరుగుతుంది డివిడెండ్. మరి ఈ డివైజర్ బికి ఈ రిమైండర్ ఆర్కి ఉన్న రిలేషన్ ఏంటి, రిమైండర్ ఎప్పుడు కూడా బి కన్నా చిన్నది రావడం జరుగుతుంది. అంటే రిమైండర్ అనేది జీరో రావచ్చు, వన్ రావచ్చు, టూ రావచ్చు, ఇలా ఎక్సెట్రా బి మైనస్ వన్ వరకే రావడం జరుగుతుంది, కానీ బి రాదు రిమైండర్. ఎందుచేత ఇక్కడ డే డివైజర్ అనేది బి ఉంది కాబట్టి బి రాదు. అదే విషయాన్ని ఈ R equal to zero to B minus one వరకు ఉన్న విషయాన్ని మనం ఏ విధంగా రాస్తామో, zero less than or equal to R less than B అని రాస్తాం. ఇది కండిషన్. ఈ కండిషన్ అనేది డివిజన్ ఆల్గోరిథం థియరంలో రిమైండర్కి డివైజర్కి ఉన్న రిలేషన్ అనేది చాలా most important one mark multiple choice question. Division algorithm theorem అనేది ఈ రిజల్ట్ అనేది first recorded in book number seven of Euclid's Elements. Euclid's అనే అనే గణిత శాస్త్రవేత్త ఉన్నాడు, సైంటిస్ట్, మ్యాథమెటిక్ సైంటిస్ట్ అనమాట. ఆయన ఎలిమెంట్స్ అనే బుక్ని రచించాడు. అందులో ఆ బుక్లో బుక్ నెంబర్ సెవెన్లో ఈ రిజల్ట్ అనేది డివిజన్ ఆల్గోరిథం థీరం అనేది ఉందన్నమాట. ఓకే, ఆల్గోరిథం థీరం అనేది దేనికి యూజ్ అవుతుంది? దేనికి యూజ్ అవుతుందంటే ఏవైనా రెండు నెంబర్స్ ఉన్నాయనుకోండి, ఆ టూ పాజిటివ్ ఇంటీజర్స్ యొక్క మనకి హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. అసలు హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ అంటే ఏంటి? ఆ హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ని ఫైండ్ అవుట్ చేయడానికి ఈ యూక్లిడ్ ఆల్గోరిథం థీరం డివిజన్ ఆల్గోరిథం థీరం టెక్నిక్ అనేది యూజ్ అవుతుందని మనకి తెలియజేస్తుంది అనమాట. ఈ డివిజన్ ఆల్గోరిథం థీరం అనేది మనకి దేనికి యూజ్ అవుతుందంటే ఏవైనా టూ పాజిటివ్ ఇంటీజర్స్ తీసుకొని ఆ రెండింటికి హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయడానికి మనకి యూజ్ అవుతుంది. ఓకే.